ఓ ఊళ్ళో రాముణ్ణి కొలిచే వెంకట్రావు అనే భక్తుడు ఉండేవాడు. అయితే అతను బంగారం పట్టినా మట్టయ్యేది. దాంతో దరిద్రాన్ని అనుభవించేవాడు. ఓ రోజు అతని భార్య అతనికి ఓ సలహా ఇచ్చింది. రాముణ్ణి మనం మన దరిద్రం తీర్చమని ప్రార్థించరాదు, ఆయన మీ కోరిక తప్పక తీరుస్తాడు అని. పిచ్చిదానా, మనకేం కావాలో ఆయనకు తెలీదా? అందుకు నేను ఆయనకు సూచనలు ఇవ్వలేను అని అతను ఒప్పుకోలేదు. ఆ రాత్రి రాముడు అతని కలలో కనబడి, నీ ఇంట్లోని గూట్లో ఆరు రూపాయలున్నాయి కదా, అవి తీసుకొని రేపు సాయంత్రానికల్లా నువ్వు పెద్ద బజారుకు వెళ్ళు. అక్కడ ఆరు రూపాయలకి నీకు ఇష్టమైంది ఏది కనబడితే అది కొను, నీ దరిద్రం తీరుతుంది అని. ఉదయం నిద్రలేవగానే తన భార్యకు ఆ కల గురించి చెప్పి అతను సైకిల్ మీద పెద్ద బజారుకు బయలుదేరాడు. ఓ చోట కోలాటం కర్రలు నచ్చి దాని ధరను అడిగాడు. జతా పది రూపాయలు. ఇంకొంచెం ముందుకు సాగాడు. వేలం పాట వేసే ఓ హాల్లో బొమ్మల్ని వేలం వేస్తున్నట్లు బయట బోర్డును చూసి లోపలికి వెళ్ళాడు. గోడకి ఓ పెద్ద చిత్రకారుడు గీసిన బొమ్మలు వేలాడుతున్నాయి. వాటిని కొనడానికి ఖరీదైన దుస్తుల్లో డబ్బున్న వాళ్ళు చాలామంది వచ్చారు. అతను వెనక్కి తిరిగిపోతుంటే పిచ్చి గీతలతో గీసిన ఓ బొమ్మను చూపించి చెప్పారు నిర్వాహకులు. దీని పేరు శ్రీరామచంద్రుడు. దీన్ని గీసింది దీపక్ అనే ఆరేళ్ల కుర్రాడు. మా పాట ఐదు రూపాయలు. చిన్న పిల్లవాడు గీసిన ఆ నైపుణ్యం లేని బొమ్మని కొనడానికి ఎవరూ ముందుకు రాలేదు. అసహనంగా పెద్ద చిత్రకారుడి బొమ్మల వేలంపాట మొదలవడం కోసం వారంతా వేచి చూడసాగారు. మొదటిసారి ఐదు రూపాయలు, రెండవసారి ఐదు రూపాయలు. అది రాముడి బొమ్మ అవడంతో వెంకట్రావు గట్టిగా ఆరు రూపాయలు అని అన్నాడు. ఆరు రూపాయలు ఒకటోసారి, రెండోసారి. దాన్ని కొనడానికి అక్కడున్న వారు ఎవరూ ముందుకు రాకపోవడంతో మూడోసారి అని డబ్బు తీసుకుని ఆ బొమ్మని వేలంపాట నిర్వాహకులు వెంకట్రావుకి ఇచ్చారు. అక్కడున్న వాళ్ళంతా బొమ్మని కొన్న వెంకట్రావు వంక వింతగా చూశారు. వేలంపాట మొత్తం ముగిసింది అని చెప్పారు నిర్వాహకులు. అదేమిటి, ఇంకా గోడకి వేలాడే ఆ అసలు బొమ్మల్ని వేలం వెయ్యాలిగా అడిగారు కొనడానికి వచ్చిన వాళ్ళు. ఈ బొమ్మల్ని గీసిన చిత్రకారుడు అతని వీలునామాలో ఏం రాశాడో వినండి. అకాల మృత్యువాత పడిన తన కొడుకు గీసిన బొమ్మని మొదటగా ఐదు రూపాయలతో వేలం వేయాలని, దాన్ని ఎవరు కొంటే వారికి తను గీసిన చిత్రాలన్నింటినీ ఉచితంగా ఇవ్వాలని రాశాడు. కొడుకు గీసిన అసంపూర్ణ చిత్రానికి తన ప్రేమతో ఎంతో విలువ చేకూర్చాడు. ఎందుకంటే తండ్రిగా తన కొడుకు గీసిన బొమ్మ మీద అతని ప్రేమ అలాంటిది కాబట్టి. మీరు కోరుకున్న చిత్రాలను మీరు ఇతని నుండి కొనుగోలు చేయండి. ఎవరైనా దేవుణ్ణి కానీ దేవుడిచ్చిన మనసుని కానీ నిజంగా ప్రేమించగలిగితే అతని విలువకు పదింతల విలువను చేకూర్చడానికి, అవి మీకు సహకారం అందించడానికి ఒక తండ్రిగా మీ వెంట ఉంటాయి. ఆ ప్రేమను పొందగలిగిన వాళ్ళు నిజంగా ధన్యులు. మరిన్ని ఆధ్యాత్మిక విషయాల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ రూపంలో మీ అభిప్రాయాన్ని తెలియచేయండి.